హాయ్ అండి, అందరికీ నమస్కారం. DSC పరీక్షకు సిద్ధమయ్యే అభ్యర్థులకు విజయవాడ ఏపీ బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ. దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీ జూన్ 30. 60 రోజుల ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్, స్టడీ మెటీరియల్. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ, ఏపీ బీసీ స్టడీ సర్కిల్, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. పత్రికా ప్రకటన. ఏపీ DSC ఎస్జిటి పరీక్ష ఉచిత శిక్షణ కొరకు ప్రకటన. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల మేరకు DSC Andhra Pradesh District Selection Committee 2024 SGT, secondary grade teacher పరీక్షకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ Study Circle for Backward Classes, NTR జిల్లా సంచాలకులు కుమారి అండ్ కిరణ్మయి గారు ఒక పత్రికా ప్రకటనలో తెలిపారు. దీని కొరకు ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన బీసీ, ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులు అర్హులు. అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తులను బీసీ స్టడీ సర్కిల్ నందు పొంది తమ బయోడేటాతో పాటు కుల ఆదాయ ధృవీకరణ పత్రములు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, టీసీ మరియు 10వ తరగతి, ఇంటర్ మార్కుల లిస్టుల యొక్క జిరాక్సులను దరఖాస్తుకు జతపరచవలెను. దరఖాస్తు చేసుకొనుటకు ఆఖరు తేదీ 30-6-2024. ఉచిత శిక్షణ 60 రోజుల పాటు ఉంటుందని, ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్ మరియు స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థుల ఎంపిక మెరిట్ ప్రాతిపదికన జరుగును. ఎంపిక కాబడిన అభ్యర్థులకు విజయవాడ బీసీ స్టడీ సర్కిల్ నందు ఉచిత శిక్షణా తరగతులు ప్రారంభించును. ఎంపికైన అభ్యర్థులు తమ ఒరిజినల్ టీసీ, కుల ఆదాయ ధృవీకరణ పత్రములను, తల్లిదండ్రుల వార్షిక ఆదాయము 1,00,000 రూపాయలకు మించరాదు, మార్కుల సర్టిఫికేట్, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ కార్యాలయం నందు సమర్పించవలెను. శిక్షణా కాలం పూర్తి అయిన పిదప అభ్యర్థులకు స్టైఫండ్ మంజూరు చేయబడును. ఇతర వివరముల కొరకు బీసీ స్టడీ సర్కిల్ నందు సంప్రదించగలరు. సదరు శిక్షణ అవకాశమును బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు వినియోగించవలసిందిగా కోరడమైనది. వివరాలకు సంప్రదించవలసిన మా చిరునామా: APBC Study Circle, door number 74-1/5, Ashok Nagar, door number 74-1/5, Pandavipuram, road number 8, Vijayawada 520011. Phone number 9505094349, 7981448836.